ఈ సీనియర్ అండి జత, జూనియరా?
సీనియర్ అండి.
సీనియర్ అండి.
ఈ జత సీనియర్ అండి, అక్కడ ఉన్నాయేమో జూనియర్ అండి.
ఈ ఎక్కడి నుండి తెచ్చారండి ఎడ్లు?
ఇవి అయితే ఇందాకనే కొన్నామండి. అప్పుడు శివరాత్రి పరసకెళ్ళండి, బేరగడ తెస్తే బేరగడ దగ్గర కొన్నామండి.
ఒకటండి సింగిల్ ఎద్దు కొన్నారా?
ఓ పట్టు ఒకటి, ఓ పట్టు ఒకటి కొన్నామండి.
ఇలా ఓ రోజు రోజు విడిచి రోజు ఓ జత.
రోజు రోజు జత అండి. ఇవాళ ఈ జత, రేపు ఆ జత అండి.
వీటికి దానా ఏం పెడతారండి?
ఉలవలండి. ఒకటి కాదండి, ఇంక చాలా ఉన్నాయండి ఇడ్లు పెట్టి. ఓ పాలమైన వాళ్ళు ఇది అవ్వలేమండి. డైలీ కొంచెం ఉలవలు వేయాలండి.
ఓ ఎద్దుకొచ్చి జత మీద కొంచెం డొల్లలు.
జతకేనండి, కొంచెం ఉలవలు వేయాలండి. ఓ పావు కేజీ సిమ్ములు పెట్టాలండి జతకేను.
మామూలు సిమ్లీ అంటే ఏది నువ్వులది మామూలు బెల్లం ఉండలండి లేదా మామూలుగానా?
నువ్వులండి. బెల్లం అండి, బెల్లంతో అండి.
బెల్లంతో. ఏది నల్లయ్యండి?
ఏమైనా పర్లేదండి. ఓ పావు కేజీ ఖర్జూరం పెడతారండి.
ఖర్జూరం.
డైలీ మేతకు అడ్డు ఇది కావాలండి. కొంతమంది మామూలుగా ఆవు పాలు వస్తారండి ఒక లీటర్, కొంతమంది మేక పాలు వస్తారు. ఎత్తుకోవడానికి ఒక లీటర్ వస్తారండి
అబ్బా,
డైలీ.
మీరు పాలు ఏమైనా వేస్తారండి వీటికి?
మేము మా దగ్గర అంత ఓపిక లేదండి, పాలు లేవు, నాడి మేము దారంలో నాడి చేయలేకపోతున్నామండి.
అవునండి, ఈవేళ ఉలవలు దాదాపు కొంచెం ఉలవలు అంటే ఈవేళ రేట్ ఎంత ఉందండి?
ఏదో సరదాగా ఇప్పుడు అయితే దిగిందండి మామూలుగా. ఓ కేజీ ఓ 65 రూపాయలు ఎంత అండి ఇప్పుడు.
ఈ ఎద్దులు రోజు విడిచి రోజు ఒకదాని సీనియర్ ఒకదాని జూనియర్ బ్యాచ్ని వీళ్ళు ఏ విధంగా అయితే ట్రైనింగ్ ఇస్తూ ఉంటారంటే, ఇక్కడ జస్ట్ ఈ పక్కన కార్నర్ మీరు రోడ్ వ్యూ చూస్తూ ఉంటే అక్కడ నుంచి ఒక you turn తీసుకునేటప్పటికి కిలోమీటర్ లెంగ్త్ వస్తుంది. ఆ ప్లేస్కి వచ్చినప్పటికి అప్పటి వరకు నార్మల్గా నడిచి ఒకసారిగా ఇంకా రెగ్యులర్గా డే బై డే తిరుగుతూ ఉంటాయి కదా, ఆ ప్లేస్ని ఆటోమేటిక్గా ఇంకా ఇటు పరుగు స్టార్ట్ ఎక్కడ చేయాలో అన్నది ఇంకా ఈ రైతు దానికి ఏం చెప్పక్కర్లేదు. నెక్స్ట్ రెండోది, ఈయన చేతుల్లో తాళ్ళు కంట్రోలింగ్లో తప్పితే కనీసం వీటిని చేతితో కొట్టడం కూడా లేదు. ఎద్దులైతే ఒక రేంజ్లో అయితే పరిగెడుతున్నాయి. పైన వెనకాల పట్టు కూర్చున్నాం కానీ తడిసిపోతుంది. ఆ తడిసి దానికోసమైనా సరే ఖచ్చితంగా ఒక లైక్ అయితే వేసుకోండి. ఇప్పుడు మనం ఈ బండి ఎక్కలేదు, రైతు రండి ఎక్కి కూర్చుంటారా అన్నారు. ఇలా ఎలా ఉంటుందో మనకి చూద్దాం, మనం ఫస్ట్ టైం పైన వీడియో తీద్దాం అని చెప్పేసి పైకి ఎక్కి ఇది నేనే వీడియో తీస్తున్నాను. అందులోనే మనం చూడడానికి చాలా నాజుగ్గా తేలిగ్గా ఉంటాము. ఈ బండి మీద కూర్చున్నప్పటికీ దిగిన తర్వాత తెలిసింది భయ, పైనుంచి కిందకి నొప్పులు మామూలుగా రాలేదు.
అయితే ఈ బండి పైన కూర్చున్న ఆ ఎక్స్పీరియన్స్ అన్నది అది మాటల్లో మనం చెప్పలేము. అలాగని చేత్తో ఫోను, ఇంకో చేత్తో గట్టిగా ఎక్కడ జారి పడిపోతానని అలా బిగ్గా పట్టుకున్నాను. రైతుని ఏం అడుగుదామన్నా కూడా నా పొట్లు ఎక్కడ లూజ్ అయిపోతాయో అన్నంత టైట్గా పట్టుకుని అయితే కూర్చోవడం జరిగింది. నెక్స్ట్ మన రైతుని మరికొన్ని విషయాలు కూడా ఇంకా అడుగుదాం. నా సోది మీరు ఏమంటారు కానీ రైతు మాటలు ఇంకొన్ని విందాం.